నాకు రాజకీయ కాంక్ష లేదు నాకు డబ్బు కాంక్ష లేదు నేను ఏం చేసినా మీకోసం చేశాను నేను త్యాగం అనుకొని చేశాను నా అన్న కోసం అనుకొని చేశాను మీరు ముఖ్యమంత్రి కావాలని రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన మళ్ళీ మీరు తీసుకొస్తారు అని నమ్మి చేసిన విషయం వాస్తవం కాదా మన ఇద్దరము నమ్మే బైబిల్ మీద ఒట్టేసి నేను చెప్పగలను నాకు రాజకీయ కాంక్ష కానీ డబ్బు కాంక్ష కానీ ఏ ఇతర ఆశగా లేకుండా ఆశించకుండా ఏ ఒక్క రోజైనా మిమ్మల్ని ఒక పదవి కానీ ఒక పోస్ట్ కానీ నేను అడగకుండా మీకోసం చేశాను ఇది నిజం అని నేను బైబిల్ మీద ప్రమాణం చేయగలను మీరు అదే బైబిల్ మీద ప్రమాణం చేసి నేను మిమ్మల్ని ఈ పోస్ట్ అడిగానని కానీ ఈ పదవి అని అడిగానని కానీ మీరు ప్రమాణం చేయగలరా నాకు రాజకీయ కాంక్ష ఉంది అని కానీ డబ్బు కాంక్ష ఉంది అని కానీ మీరు రుజువు చేయగలరా అసలు మనిషిని మనిషి మంచితనాన్ని గుర్తించడం రెడ్డి గారి దగ్గర నుంచి మీకు ఎందుకు రాలేదు ఏదైనా ఒక లావాదేవి కోసం ఏదైనా ఒక లాభం కోసం ఆలోచన చేసే మనిషి కాదు రాజశేఖర రెడ్డి గారు ఆయన బిడ్డను నేను ఆయన హృదయానికి దగ్గరగా ఆయన మాటలు వింటూ ఆయన హృదయంలో హృదయంగా పెరిగిందని నేను ఆయన ఆశయాల కోసం ఆయన ఏ రకంగా అయితే త్యాగం చేసే మనసు ఆయనకుందో ఆ రకంగానే నేను కూడా ఆలోచన చేయాలి ఆ రకంగానే మీకు నేను సహాయపడాలి అంత నిస్వార్థంగా మీకోసం నేను త్యాగం చేశాను మీకోసం నేను నిలబడటం జరిగింది ఎంత బహిరంగంగా రాజకీయ ఘాక్ష వల్ల నెపోటిజం అంటున్నారే నెపోటిజం అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి రాజకీయాలలో ఉంటే వివేకానందరెడ్డి గారు కూడా ఆయన పక్క రాజకీయాలలో ఉన్నాడు రాజారెడ్డి గారు కూడా రాజకీయాలలో ఉన్నాడు రాజారెడ్డి గారి భార్యమ్మ జేజి జయమ్మ కూడా రాజకీయాలలో ఉంది సౌభాగ్యమ్మ కూడా రాజకీయాలలో ఉంది అందరూ ఒక్కొక్క పదవి వాళ్ళ వాళ్ళ టైంలలో చేసిన వాళ్ళు వీళ్ళంతా వాళ్ళంతా ఒకే జనరేషన్కు చెందిన వాళ్ళు మరి ఆ టైంలో నెపటిజం ఉన్నిందా జగన్మోహన్ రెడ్డి గారు నెపటిజం గురించి మాట్లాడుతున్నారు మరి మీరు ముఖ్యమంత్రిగా ఉండి కూడా మీ పార్టీ మీరు పెట్టి కూడా ఇంకా ఎవరు బంధువులు ఉండకూడదు అని మీరు చెప్తున్న ఈ లాజిక్లో రవీంద్రనాథ్ రెడ్డి గారు లేరా మీ బంధువు కాదా మీ మేనమామ సుబ్బారెడ్డి గారు సొంత చిన్నాన అమ్మ మొన్నటి వరకు అధ్యక్షురాలు అవినాష్ రెడ్డి ఒకటే జనరేషన్లో మీ భార్యకు బంధువు నా తమ్ముడు నా తమ్ముడు అని నెత్తిన వేసుకొని నెత్తిన పెట్టుకొని తిరుగుతున్నవాడు మరి వీళ్ళందరూ మీ పక్కన మీ బంధువులుగా ఉంటే అది నెపటిజం కాదు ఈరోజు మీ చెల్లెలు మాత్రమే మీ పక్కన ఉంటే అది నెపటిజం కిందికి వస్తుంది మీ మాటలు మీరు ఎంత ఇన్సెక్యూర్గా ఉన్నారో చెప్తున్నాయి మీకు అర్థమయ్యే మాట్లాడుతున్నారా మీ మాటల్నే మీ మాటలే మీ క్యారెక్టర్ని కాంట్రడిక్ట్ చేస్తున్నాయి మీకు మీ చెల్లెలంటే ఇన్సెక్యూరిటీ అన్న విషయము మీ మాటలే బయట పెడుతున్నాయి ఒకసారి ఆలోచన చేసి మాట్లాడండి ఇంటర్వ్యూలలో మాట్లాడినప్పుడు అని జగన్మోహన్ రెడ్డి గారికి చెప్తున్నాం డబ్బు ఆశ ఉందని నేనేదో కరప్ట్గా నేనేదో కరప్షన్ మిమ్మల్ని చేయమని అడిగానని దేవుడు మీకు పదవినిచ్చింది బంధువులకు మేలు చేయడానికి కాదు కాబట్టి నేను ఎన్కరేజ్ చేయలేదు అన్నట్టు మీరు మాట్లాడడం జరిగింది అంటే నేనేదో మిమ్మల్ని ముఖ్యమంత్రి హోదాలో నేనేదో మిమ్మల్ని పని అడిగినట్టు మీ మీరు ఆ పని చేయలేనట్టు చేయలేను అని మీరు నాకు చెప్పినట్టు బంధువులకు మేలు చేయడానికి కాదు నేను ముఖ్యమంత్రిని అయింది అంటే దాని ఇంప్లికేషను నేనేదో ఫేవర్ అడిగినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది ఏ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ప్రమాణం చేసి చెప్తుంది పైసా సహాయం పైసా పని చేసిపెట్టు అని అడిగిన పాపాన ఈ ఐదు సంవత్సరాలలో పోలేదు నేను నేను రెడ్డి బిడ్డను ఇదే రాజశేఖర రెడ్డి బిడ్డ నాన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా పదవిని చూసిన దాన్ని నాకే కనుక డబ్బు ఆశ ఉంటుంటే ఆ రోజుల్లోనే ఎంతో చేసుకోగలిగాను కలిగి ఉండేదాన్ని ఆ రోజైనా ఈ రోజైనా నేనైనా నా భర్త ఒక సహాయం ఈ రోజు వరకు పైసా సహాయం చేశాడు జగన్మోహన్ రెడ్డి పైసా సహాయం మేము అడిగాము జగన్మోహన్ రెడ్డిని అని నిరూపణ చేయగలరా ఎందుకండి ఇలా మాట్లాడతారు అసలు మీరు జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి కొడుకు అన్న విషయాన్ని ఎందుకు మర్చిపోతున్నారు మీరు మర్చిపోయి వ్యవహరిస్తున్నారు చేస్తున్నారు కానీ చూసే ప్రజలకు తెలుసండి మీరు రాజశేఖర రెడ్డి గారు కొడుకు అని మరి రాజశేఖర గారి కొడుకుగా మీరు వ్యవహరించకపోతే మీరు ఎంత హ్యూజ్ డిసప్పాయింట్మెంట్ అవుతారో మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి చాలా చెప్పారు రిలేషన్షిప్స్ లోకి రాజకీయాలు వస్తే రిలేషన్షిప్స్ చెడిపోతాయి జగన్మోహన్ రెడ్డి గారు చాలా లిమిటెడ్ గా ఆలోచన చేస్తున్నట్టున్నారు ఈ ప్రపంచంలో రాజకీయ డిఫరెన్సెస్ ఉన్న వాళ్ళు ఎంతోమంది ఒక కుటుంబంలోనే ఉంటున్నారు ఒక కుటుంబంలోనే ఒక మనిషి ఒక పార్టీలో ఇంకో మనిషి ఇంకొక పార్టీలో అదే కుటుంబంలోనే కొనసాగుతున్నారు ఇది మీకు తెలియదేమో చుట్టుపక్కల అడిగి తెలుసుకోండి ఎంతమంది ఎన్ని కుటుంబాలు వేరే వేరే పార్టీలలో ఉన్నాయి అలానే ఎన్నో కుటుంబాలలో డిఫరెంట్ ప్రొఫెషన్స్లో ఉన్న వాళ్ళు కూడా ఉంటారు ఒక కుటుంబంలో ఒకడు పోలీస్ అయి ఉండొచ్చు ఒక దొంగను అరెస్ట్ చేస్తాడు అదే కుటుంబంలో ఒక లాయర్ ఉండొచ్చు ఆ దొంగను రక్షించడానికి ప్రయత్నం చేస్తుంటాడు ఎవడి ప్రొఫెషన్ వాడు చేస్తాడు అలాగే రాజకీయాలు కూడా ఒక కుటుంబము ఒకే రాజకీయ పార్టీలో ఎక్కడ మొత్తం ప్రపంచంలో ఇదే ఉంది అనుకుంటే జగన్ రెడ్డి గారి అవివేకం ఇలా కూడా ఉన్నాయి కుటుంబంలో వేరే వేరే రాజకీయ పార్టీలో కూడా కొనసాగే వాళ్ళు ఉన్నారు ఎందుకంటే రాజకీయ పార్టీలు అన్నది ఒక ఐడియాలజీ బేస్డ్ ఆర్గనైజేషన్స్ కాబట్టి ఎవరికి ఏ ఐడియాలజీ నచ్చుతుందో ఆ పొలిటికల్ పార్టీలో చేరే లిబర్టీ ఆ మనిషికి ఉంటుంది ఎందుకంటే అది బేసిక్లీ ఆ మనిషి రైట్ కాబట్టి అలాగని ఒకరిని ఒకరిని దూషించుకోవడము ఒకరిని ఒకరిని సోషల్ మీడియాలో అంతగా దూషించుకోవడము ఎక్కడా చేయరు ఒక జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో మాత్రమే రాజకీయంగా మేము వ్యతిరేకిస్తే సోషల్ మీడియాలో ఆయన ఒక రాక్షస సైన్యాన్ని ఒక రాక్షస సైన్యాన్నే పెట్టి వేల మందిని ఎంప్లాయ్ చేసుకొని రాజశేఖర రెడ్డి బిడ్డ అనే ఇంగితం లేకుండా మీకోసం పాదయాత్ర చేశానని లేకుండా పాదయాత్ర చేసినప్పుడు నేను షర్మిలారెడ్డినే కానీ ఇప్పుడు మీతో విభేదించాను కాబట్టి నన్ను నా క్యారెక్టర్ని నా పుట్టుకను నా పేరును ఇలా ఎన్ని విధాలు వీలైతే అన్ని విధాలు నాశనం చేయడానికి చూసింది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అందుకు మీరు చరిత్రలో నిలిచిపోతారు జగన్మోహన్ రెడ్డి గారు జగనన్న గారు గుర్తుపెట్టుకోవాలి ఒక చెల్లెలుగా చెప్తున్నాను మీరు దీనికి చరిత్రలో నిలిచిపోతారు ఒక మీ మీకోసం అంత త్యాగం చేసిన చెల్లెల్ని గౌరవించకపోగా మీ మూకల చేత మీ కుక్క బిస్కెట్లకు ఆశపడే అది రూపాయి ఇస్తే రూపాయి యాక్టింగ్ చేసే పేడ్ ఆర్ట్లిస్టుల చేత మీరు ఎంత దూషించారు బెదిరించారు ఎంతగా క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు అన్నది మీ పేరు చరిత్రలో నిలిచిపోతారు ఇంకా అన్నారు